విజన్ స్టూడియోస్ ఐకన్స్ ఆఫ్ ఎక్సలెన్స్ అవార్డ్స్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ వందకి పైగా చిత్రాలకి పోస్ట్ ప్రొడక్షన్ సేవలు అందించిన విజన్ స్టూడియోస్ సినిమా రంగంతో పాటు ఇరవై నాలుగు రంగాల్లో ప్రతిభ కనబరిచిన వారిని సగర్వంగా అవార్డులతో ఈ జూన్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాడు సత్కరించబోతున్నాం ఇది ఒక గౌరవ వేదిక ఇది మీరు ఎదురు చూస్తున్న గుర్తింపు ఇప్పుడే నైన్ డబుల్ ఎయిట్ ట్రిపుల్ ఫైవ్ త్రీ టూ ఫోర్ ఫైవ్ నంబర్ కి వాట్సాప్ లో మీరు లేదా మీకు తెలిసిన అర్హులు నామినేట్ అవ్వండి అహల్యభాయ్ హూల్కర్ మూడు వందలవ జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచారి అధ్యక్షతన గోల్ హనుమాన్ చౌరస్తా నుండి మార్కండేయం మందిరం వరకు నిర్వహించిన ర్యాలీలో ముఖ్య అతిథిగా ఇందూర్ అర్బన్ ఎమ్మెల్యే దన్పాల్ సూర్యనారాయణ పాల్గొన్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ లోకమాత మహారాణి ఆహల్యభాయ్ హూల్కర్ మహాల మహిళా నారి శక్తికి నిదర్శనంగా నిలుస్తూ మహిళా సాధికారతకు ఎనలేని కృషి చేస్తారని అన్నారు ఆమె హిందూ దేవాలయాల నిర్మాణానికి ఎంతో గొప్ప మార్గదర్శకరాలని నిర్మాణకర్త అన్నారు ఆహల్యభాయ్ భారతదేశ ంతటా వందలాది దేవాలయాలతో పాటుగా ద్వారకా నుంచి మొదలుకొని వారణాసి ఉజ్జయని నాసిక్ గయా వైద్యనాథ్ ఆలయ మహారాష్ట్ర వంటి ప్రాంతాల్లో కూడా ధర్మశాలలు నిర్మాణాలు చేశారన్నారు మూడు వందలవ జయంతి సందర్భంగా ఇందూరు నగరంలో పెద్ద ఎత్తున ర్యాలీ గోలన్మాన్ నుండి మార్కండే మందిరం వరకు ఆ కార్యక్రమాన్ని నిర్వహించిన ఈ కార్యక్రమ కన్వీనర్ ఉత్తంగర్ లక్ష్మినారాయణ గారికి మరియు భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచారి గారికి మరియు వేదిక మీదున్న పద్మశాలి అధ్యక్షులు పద్మశాలి పట్టణ అధ్యక్షులు దత్తాత్రేయ గారికి మాజీ అధ్యక్షులు సత్యపాల్ గారికి మాజీ అధ్యక్షులు దాబ నరసయ్య గారికి మరియు శుభాకాంక్షలు శుభాభినందనలు ఎవరైతే అధికారం ఉన్నప్పుడు న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా తన పరిపాలన చేస్తారో వారి పేరు చిరస్థాయిగా ఉంటుందని తెలియజేయడానికి ఆలియాబాయ్ హోల్కర్ గారిది ఎందుకంటే ఆమె గొప్పతనము మా పొద్ంతులు లక్ష్మీనారాయణ గారు ఆమె పుట్టినప్పటి నుండి చివరి వరకు ఆమె సాధించిన విజయాలు ఆమె సంస్కరణలు ముఖ్యంగా పద్మశాలి సోదరులకు ఆ రోజు నేత కార్మికులకు ఏదైతే ఆమె సాయ సహకారాలు అందించిందో ఈరోజు వరకు కూడా ఆమెనే ఆమె తెలియపరిచిన పొందుపరిచిన సంస్కరణలు ఈరోజు వరకు కూడా మనం చూస్తూ ఉన్నాం ముఖ్యంగా ఈరోజు నారీ శక్తికి నిదర్శనం ఆల్యాభాయ్ హోల్కల్ గారు ముఖ్యంగా ఆమె హిందూ దేవాలయాల పునరుద్ధరణ కానీ పునర్నిర్మాణం కానీ ధర్మశాలల నిర్మాణము ఈరోజు కూడా మనం ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం భారతదేశంలో అనేక వందలాది ఆలయాల పునర్నిర్మాణము ముఖ్యంగా వారణాసిలో కాశీ ఆలయ పునర్నిర్మాణము ఆమె ఆధ్వర్యంలో చేయడం జరిగింది న్యాయబద్ధమైన ఆమె పరిపాలనకు నిదర్శనం ఆయన సొంత కొడుకు తప్పు చేస్తే కూడా మరణశిక్ష విధించింది అప్పుడు ప్రజలందరూ కూడా అడ్డుకొని ఆయనకు క్షమాభిక్ష పెట్టడం జరిగింది ఆమె పరిపాలన ఏదైతే అధ్యక్షులు చెప్పినట్లు ఇన్ని సంవత్సరాల తర్వాత మరి చాలామందికి ఆల్యాబాయ్ హోల్కర్ అంటే కొత్తగా మొదటిసారి ఇంటా ఉన్నారు మా పద్మశాలి సోదరులకు కూడా మొదటిసారి తెలుస్తూ ఉంది ఆమె చేసిన సేవలు కానీ సంస్కరణలు కానీ ఎందుకంటే ఎన్ని సంవత్సరాలు దేశ ద్రోహుల చరిత్రలో మన పుస్తకాల్లో మనం చూస్తూ ఉన్నాం మహమ్మద్ గజిని నిజాం పరిపాలన కానీ ఇటువంటి మహామావుల చరిత్ర కనుమరుగైంది ఇప్పటి వరకు పదకొండు సంవత్సరాల ముందు ఏదైతే నరేంద్ర మోడీ గారి పరిపాలన ప్రారంభమైందో అప్పటి నుండి భారతదేశం సనాతన ధర్మం విషయంలో కానీ హిందూ ధర్మం విషయంలో కానీ మన వీర నారులు కానీ వీర ఏదైతే దేశం కోసం స్వతంత్రం కోసం పోరాడిండ్రో వారి చరిత్రలు ఈరోజు మన ముందుకు వస్తూ ఉన్నాయి ఆ సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా కూడా నరేంద్ర మోడీ గారు కూడా ఇందూరులో ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు మూడు వందల సంవత్సరాల సందర్భ జయంతి సందర్భంగా ఆమెకు ఘనమైన అర్పిస్తూ ఏదైతే ఆమె చేసిన ఆలయాలు ఈరోజు ప్రసిద్ధి ఆలయాలు ఐదు జ్యోతిర్లింగాలతో పాటు వందలాది ఆలయాలు మన నిజామాబాద్ జిల్లాలో కందకుర్తిలో శివాలయ నిర్మాణం కూడా ఆమె ఆధ్వర్యంలో జరిగింది ఏదైతే ఇందిరాగాంధీ ఆధ్వర్యంలో ఎమర్జెన్సీ విధించి జబర్దస్తిగా కుటుంబ నియంత్రణ చేసి దేశ విచ్ఛిన్నానికి కారణమైన ఇందిరాగాంధీ చరిత్ర కాదు ఈరోజు మనం తెలుసుకున్నాల్సింది వీర నారీ చరిత్ర జిజియాబాయ్ చరిత్ర ఝాన్సీ లక్ష్మీబాయ్ చరిత్రను వినాల్సిందే మనము రా వీరిని ఆదర్శంగా తీసుకొని మైనా మహిళా మనులు నారీ శక్తి ముందుకు సాగాలని నేను తెలియజేస్తూ ఈరోజు ఆపరేషన్ సింధూర్ వారిని స్ఫూర్తి ఈరోజు భారతదేశ గడ్డంటేనే ఈరోజు వీర నారీలకు కానీ వీరులకు కానీ పుట్టిన గడ్డ భారతదేశం వారిని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు నరేంద్ర మోడీ గారి పరిపాలన మన ఉగ్రవాద సంస్థల పైన ఇద్దరు నారీమలు మనం చూసినాం ఇరవై నిమిషాలలో ఉగ్రవాద సంస్థల్ని ధ్వంసం చేయబడ్డది ఈరోజే మనం మిన్నే ఒక్క ఒక్కొక్క వార్త వింటున్నాను కాశ్మీర్ ఎల్ఓసి వద్ద పాక్ ప్రదేశం భారీ షెల్లింగ్కి భారీ షెల్లింగ్కి ప్రయత్నం చేస్తుంటే మన భారత సైన్యం ఏడుగురు మహిళా మనులే ఏడుగురు భారత సైన్యంలో ఏడుగురు మహిళా మనులు చేసిన దాడికి తోదలు తోకముట్టి వారి దేశానికి పారిపోయింది ఇది మన గొప్ప చరిత్ర మనం తెలుసుకోవాల్సింది ఇటువంటి వారి చరిత్ర జిజాబాయ్ మరియు ఝాన్సీ లక్ష్మీబాయ్ మరియు హోల్కర్ గారి చరిత్రని మన మంత్రాన్ని కూడా వారిని స్ఫూర్తిగా తీసుకొని భవిష్యత్తులో వారు చూపట్టిన దారిలో ఏదైతే నరేంద్ర మోడీ గారి పరిపాలన నడుస్తూ ఉందో దానికి మనం మద్దతు ఇస్తూ మనవంతు సహకారం చేయాలని కోరుకుంటూ ఇంత ఘనంగా ఈ కార్యక్రమం నిర్వహించిన పెద్దలందరికీ మరియు కార్యక్రమానికి విచ్చేసిన కుర్మ సోదరులకు పద్మశాలి సోదర సోదరి మా సుబ్బారావు గారి ఆధ్వర్యంలో భజన మండి మీడియా మిత్రులకు మరియు కోటగల్లి వాసులకు ఇందూర్ నగర వాసులు కూడా పేరు పేరున ధన్యవాదాలు కృతజ్ఞతలు చెప్పుకుంటూ భారత్ మాతాకి మీకు గాని మీ బ్రాండ్ కి గాని గుర్తింపు కావాలనుకుంటున్నారా అయితే ఇదే సరైన వేదిక విజన్ స్టూడియోస్ ఐకాన్స్ ఆఫ్ ఎక్సలెన్స్ అవార్డ్స్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ ఈ గ్రాండ్ ఈవెంట్ లో గుర్తింపు పొందేలా డిజిటల్ అండ్ సోషల్ మీడియా ప్రచారం మరియు ఈవెంట్ బ్యానర్లు ఫ్లయర్స్ ఫ్లెక్సెస్ స్టేజ్ బ్యాక్డ్రాప్స్లు లపై మీ బ్రాండ్ ప్రముఖుల సమక్షంలో బ్రాండ్ ప్రజెంటేషన్స్ ఇలా ఎన్నో ప్రచారాలతో ఈ గొప్ప వేడుకలో ఇప్పుడు స్పాన్సర్ గా భాగస్వామ్యం అవ్వండి